అందరికీ నమస్కారం అండి. మరి శాతవాహన పూర్వయుగము అనేటువంటి టాపిక్ను మనం డిస్కస్ చేస్తున్నాము. అందులో భాగంగా శాతవాహనుల కంటే ముందుగా ఆంధ్ర ప్రాంతాన్ని, అదేవిధంగా తెలంగాణ ప్రాంతాన్ని ఏ రాజవంశాలు పాలించాయి అనేటువంటి విషయాన్ని మనము గతం క్లాస్లో చర్చించాము. అందులో భాగంగా షోడశ మహాజనపదాల్లో దక్షిణాదిన ఉన్న ఏకైక జనపదము అస్మక రాజ్యము. ఈ యొక్క అస్మక రాజ్యము ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలని పాలించిందని చెప్పి మనము చదువుకున్నాము. అస్మక రాజ్యం తర్వాత ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలు నందుల పాలనలోకి వెళ్ళిపోయాయి. నందుల తరువాత ఆంధ్ర ప్రాంతాన్ని మౌర్యులు పరిపాలించారు. మౌర్యుల తరువాత ఏ రాజ్యాలు పాలించాయి అనేటువంటి విషయాన్ని మనము ఈ క్లాస్లో చర్చిద్దాం. ముందుగా మౌర్యానంద మౌర్యుల మౌర్యుల తరువాత మరియు శాతవాహనుల కంటే ముందు ఈ ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలని ఏ ఏ రాజ్యాలు పాలించాయి? ముందుగా తెలంగాణను కనుక ఒకసారి మనం తీసుకున్నట్లయితే తెలంగాణ ప్రాంతాన్ని కోటిలింగాల రాజ్యము, కోటిలింగాల రాజ్యము, దాంతోపాటు సబక రాజ్యము, దాంతోపాటు మహిషక రాజ్యము అనేటువంటి రాజ్యాలు పాలించినట్లుగా మనకి ఆధారాలు లభ్యమవుతున్నాయి. ఇక కోస్తా ఆంధ్రానికి విషయానికి వస్తే కోస్తా ఆంధ్ర ప్రాంతంలో మనకి సదారాజ్యం ఒకటి పరిపాలించినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు భట్టిప్రోలు రాజ్యము, భట్టిప్రోలు రాజ్యము పాలించినట్లుగా మనకి తెలుస్తుంది. ఇక రాయలసీమ ప్రాంతానికి వస్తే రాయలసీమ రాయలసీమ ప్రాంతంలో వీరాపురం కేంద్రంగా ఒక రాజ్యము పాలించినట్లుగా మనకి ఆధారాలు లభ్యమవుతున్నాయి. అయితే ఈ రాజ్యాలకు సంబంధించి మనం పూర్తి స్థాయిలో సమాచారం లేదు, పూర్తి స్థా పూర్తి స్థాయిలో మనకి సమాచారము లభ్యం కావడం లేదు. ఈ రాజ్యాలన్నీ కూడా గణతంత్ర రాజ్యాలు అయ్యి ఉండొచ్చు అని చెప్పి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి గారి యొక్క అభిప్రాయం. ఈయన చాలా సుప్రసిద్ధ చరిత్రకారుడు అండి. తెలంగాణ హిస్టరీకి సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. ఈయన యొక్క అభిప్రాయం ప్రకారము ఇవన్నీ కూడా గణతంత్ర రాజ్యాలు అయి ఉండి తర్వాత కాలంలో శాతవాహన రాజ్యంలో శాతవాహన రాజ్యంలో ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజ్యాలన్నీ కూడా విలీనమయ్యాయి. అంటే ఈ మూడు తెలుగు ప్రాంతాలని కూడా ఏకం చేసి పాలించినటువంటి ఘనత శాతవాహనులకి దక్కుతుంది అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి. ముందుగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కోటిలింగాల అనేటువంటి రాజ్యం గురించి మనము చర్చను ప్రారంభిద్దాం. కోటిలింగాల ప్రస్తుత తెలంగాణ రాష్ట్రము జగిత్యాల జిల్లాలో ఈ కోటిలింగాల అనేటువంటి ప్రాంతం ఉందండి. గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఈ కోటిలింగాల అనేటువంటి రాజ్యము అత్యంత చారిత్రకమైనటువంటి ప్రదేశంగా మనము చెప్పవచ్చు.
ఇక్కడ జరిపినటువంటి తవ్వకాల్లో శాతవాహనుల కంటే ముందు పాలించినటువంటి రాజులకు చెందిన రాగి, సీసము, ఫోర్టీన్ నాణ్యాలు బయటపడ్డాయి. రాగి, సీసము, ఫోర్టీన్ నాణ్యాలు బయటపడ్డాయి. ఈ రాగి, సీసము మరియు ఫోర్టీన్ నాణ్యాలపై మనకి మహాతలవర గోబద, మహాతలవర గోబద, అదేవిధంగా మహాతలవర మహాతలవర సమగోప అనేటువంటి రాజుల యొక్క పేర్లు ప్రస్తావించబడ్డాయి. రాజుల యొక్క పేర్లు ప్రస్తావించబడ్డాయి. ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి గారి యొక్క అభిప్రాయం ప్రకారము ఆయన ఏమంటాడంటే, శాతవాహన రాజ్యము కోటిలింగాల కేంద్రంగా ప్రారంభమైంది అనేటువంటి అభిప్రాయము ఆయన వ్యక్తం చేయడం జరిగింది. అంటే ఈ శాతవాహనుల యొక్క రాజ్య స్థాపన కోటిలింగాల నుంచి ప్రారంభమైందని చెప్పి చెప్ప చెప్ చెప్తున్నారనమాట. దీనికి కారణం ఏంటి అని అంటే, ఈ సమగోప అనేటువంటి రాజు దగ్గర ఈ శాతవాహనులు సేనాపతులుగా పనిచేస్తూ తరువాత అధికారాన్ని హస్తగతం చేసుకున్నారు. ఇక్కడ లభ్యమైనటువంటి నాణేలపైన ఈ పేర్లతో పాటుగా శాతవాహనుల పేర్లు తిరిగి పునర్ముద్రించబడ్డాయి. అంటే ఇక్కడ లభ్యమైనటువంటి నాణేల పైన రారాజుల పేర్లతో పాటు శాతవాహనుల యొక్క పేర్లు కూడా ముద్రించి ఉండడం వలన ఇక్కడే శాతవాహన రాజ్యము ప్రారంభమైంది అని చెప్పి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి గారి యొక్క అభిప్రాయము. అంటే మనల్ని నెక్స్ట్ క్లాస్లో అడుగుతారండి, ఏ రా ఎవరు శాతవాహనులు ఎక్కడి వారు అనేటువంటి అప్పుడు అనేక మంది చరిత్రకారులు అనేక రకాలైనటువంటి అభిప్రాయాలు వ్యక్తపరచడం జరిగింది. అందులో భాగంగా శాతవాహన రాజ్యస్థాపన కోటిలింగాల్లో జరిగింది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచినటువంటి చరిత్రకారుడు ఎవరంటే ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి. ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ తరువాత కోటిలింగాల తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి రాజ్యము సబక రాజ్యము. సబక రాజ్యము సబక రాజ్యము ఈ సబక రాజ్యము ప్రస్తుతం తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా, తెలంగాణలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లాలో పెద్దబంకూరు పెద్దబంకూరు దాంతోపాటు ధూళికట్ట అనేటువంటి ఈ రెండు ప్రాంతాల్లో ఈ రాజ్యానికి సంబంధించినటువంటి అవశేషాలు మనకి లభ్యమయ్యాయి.
ఈ ధూళికట్ట అనేటువంటి ప్రాంతము పెద్ద గొప్ప బౌద్ధ క్షేత్రము. ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఎంత ప్రసిద్ధమైనటువంటి బౌద్ధ క్షేత్రమో తెలంగాణలో ఈ ధూళికట్ట అనేది అంత ప్రసిద్ధమైనటువంటి గొప్ప బౌద్ధ క్షేత్రము. ఈ ప్రాంతంలో మనకి అనేక రాగి ఫోర్టీన్ సీసం నాణ్యాలు బయటపడ్డాయి. ఇక్కడ లభ్యమైనటువంటి నాణ్యాలపైన శీలకుడు అనేటువంటి ఒక రాజు పేరు బ్రాహ్మీ లిపిలో చెప్పబడింది. బ్రాహ్మీ లిపిలో చెక్కబడ్డటువంటి శీలకుడు అనేటువంటి రాజు ఈ యొక్క సబక రాజ్యానికి చెందినటువంటి రాజుగా చెప్పబడింది. తర్వాత కాలంలో ఈ సబక రాజ్యము శాతవాహనుల యొక్క రాజ్యంలో అంతర్భాగమైందనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. దీని తర్వాత మహిషక రాజ్యము. మహిషక రాజ్యము ఈ మహిషక రాజ్యము ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నల్గొండ మరియు నల్గొండ మరియు మహబూబ్ నగర్ జిల్లా మహబూబ్ నగర్ జిల్లాలో ఈ యొక్క రాజ్యానికి సంబంధించినటువంటి అవశేషాలు బయటపడ్డాయి. కళింగను పాలించినటువంటి కళింగను పాలించినటువంటి ఈ యొక్క ఖారవేలుడికి ఈ యొక్క ఖారవేలుడికి మహామహి శాఖాధిపతి మహామహి శాఖాధిపతి అనేటువంటి బిరుదు ఉన్నది. అంటే దీన్ని బట్టి ఈ ఈ బిరుదుని తీసుకోవడం వల్ల ఖారవేలుడు ఈ యొక్క రాజ్యాన్ని జయించి ఉంటాడనేటువంటి అభిప్రాయం మనకి తెలుస్తుంది. అతని తరువాత ఈ యొక్క మహిషక రాజ్యం కూడా ఈ యొక్క మహిషక రాజ్యం కూడా శాతవాహనుల యొక్క పాలనలోకి వెళ్ళిపోయింది. తెలంగాణలో ఉన్నటువంటి మూడు రాజ్యాలు తరువాత కాలంలో శాతవాహనుల యొక్క పాలనలోకి వెళ్ళిపోయాయి అనేటువంటి విషయాన్ని మనము గుర్తించాలి. ఇక కోస్తా ఆంధ్ర విషయానికి వస్తే కోస్తా ఆంధ్రాలో ముఖ్యంగా సదారాజ్యం ఒకటి ప్రస్తుతం ఉన్నటువంటి అమరావతి కేంద్రంగా ఆ రోజుల్లో అమరావతిని ధాన్యకటకం అని పిలిచారండి. ఈ ధాన్యకటక ఈ అమరావతి కేంద్రంగా కోస్తా ఆంధ్ర ప్రాంతంలో సదారాజ్యం ఒకటి కొనసాగింది. కోస్తా ఆంధ్ర ప్రాంతంలో సదారాజ్యం ఒకటి కొనసాగింది. ఈ సదారాజ్యము అమరావతి అంటే ధాన్యకటకం కేంద్రంగా ధాన్యకటకం కేంద్రంగా కొనసాగినటువంటి ఈ యొక్క సదారాజ్యము క్రీస్తు పూర్వము ఒకటవ శతాబ్దం నుంచి ఫస్ట్ సెంచరీ బీసీ నుంచి ఫస్ట్ సెంచరీ ఏడి వరకు, అంటే దాదాపుగా రెండు వందల సంవత్సరాల పాటు కోస్తా ఆంధ్ర ప్రాంతంలో ఈ యొక్క ధాన్యకటకం కేంద్రంగా సదారాజ్యం ఒకటి పరిపాలించింది. ఈ సదా ఈ ధాన్యకటకాన్నే దీపాల దిబ్బ దీపాల దిబ్బ దీపాల దిన్నె అని పిలిచేవాళ్ళు. దీపాల దిబ్బ, దీపాల దిన్నె అని చెప్పి పిలిచేవాళ్ళు. ఈ సదావంశస్థులు జైన మతస్థులు, ఈ సదావంశస్థులు జైన మతస్థులు వీళ్ళు వీళ్ళు మహామేఘ వంశవర్మానికి మహా మహామేఘ వంశానికి చెందినటువంటి వాళ్ళని చెప్పి చెప్పుకున్నారు. మహామేఘ వంశానికి చెందినటువంటి వాళ్ళని చెప్పుకున్నారు. ఒక్కసారి గనక మనం ఇండియన్ హిస్టరీలో చూస్తే కళింగను పాలించినటువంటి ఖారవేలుడు మహామేఘ వంశానికి చెందినటువంటి వాడు. అతను కూడా జైన మతాన్ని ఆదరించినట్లుగా మన దగ్గర ఆధారాలు లభ్యమయ్యాయి. దీన్ని బట్టి ఈ సదారాజ్యాన్ని పాలించినటువంటి వీరికి బహుశా కళింగను పాలించినటువంటి ఖారవేలునితో సత్సంబంధాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనము చెప్పవచ్చు. మనకి ఈ ప్రాంతంలో లభ్యమైనటువంటి నాణ్యాలు మరియు శాసనాలలో మనకి కొంతమంది సదారాజుల యొక్క పేర్లు మనకి తెలుస్తుంది. సదారాజుల యొక్క పేర్లు మనకి తెలుస్తుంది. ఎవరా రాజులు, సదారాజులు ఎవరెవరంటే ముందుగా శ్రీ సదా, శ్రీ సదా, శ్రీ సదా. ఈ శ్రీ సదా సంబంధించి మనకి ఆంధ్ర ప్రా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా గుంటూరు గుంటుపల్లి వద్ద లభ్యమైనటువంటి శాసనంలో ఈ శ్రీ సదను మహామేఘవాహన మహామేఘవాహన కళింగ మహిశాఖాధిపతి, కళింగ మహి శాఖాధిపతి అనేటువంటి బిరుదులు చెక్కబడి ఉన్నాయి. అంటే ఈ శ్రీసదని పశ్చిమ గోదావరి జిల్లా గుంటుపల్లిలో లభ్యమైనటువంటి శాసనంలో మహామేఘవాహన కళింగ మహిశాఖాధిపతి అనేటువంటి పేర్లు ఈ శ్రీసదకు ఇవ్వబడ్డాయి. ఇకపోతే మహాసద, మహాసద గుంటూరు జిల్లా అమరావతి సమీపంలో లభ్యమైనటువంటి వేల్పూరు శాసనంలో వేల్పూరు శాసనంలో ఇతని యొక్క ప్రస్తావన చెప్పబడింది. ఇక నెక్స్ట్ అసక సద, అసక సద. ఈ అసక సం అసక సదకు సంబంధించినటువంటి రాగి, సీసము ఫోర్టీన్ నాణ్యాలు అమరావతి ప్రాంతంలో లభ్యమయ్యాయి. అమరావతి ప్రాంతంలో మనకి ఈ అసక సదకు సంబంధించినటువంటి రాగి, సీసము ఫోర్టీన్ నాణ్యాలు లభ్యమయ్యాయి. ఇకపోతే శివసద, ఈ శివసదకు సంబంధించి ఈ శివసదకు సంబంధించినటువంటి రాగి, సీసము ఫోర్టీన్ నాణ్యాలు అమరావతితో పాటు వడ్డేమాను అనేటువంటి ప్రాంతంలో బయటపడ్డాయి. వడ్డేమాను అనేటువంటి ప్రాంతంలో ఈ శివసదకు సంబంధించినటువంటి అవశేషాలు మనకి లభ్యమయ్యాయి. ఇక తర్వాత శివమక సద, శివమక సద. ఈ శివమకకు సద సదకు సంబంధించినటువంటి నాణేలతో పాటు ఒక శాసనం కూడా ఒక శాసనం కూడా అమరావతిలో లభ్యమైంది. ఒక శాసనం కూడా అమరావతి ప్రాంతంలో లభ్యమైంది. అంటే మనకి నాణాల ద్వారా, శాసనాల ద్వారా లభ్యమవుతున్నటువంటి సదారాజ్యానికి సంబంధించినటువంటి రాజుల యొక్క వివరాలు ఇవి. చరిత్రకారుల యొక్క అభిప్రాయం ప్రకారము ఇరవై నాలుగవ శాతవాహన రాజు అయినటువంటి వాసిష్ఠపుత్ర పులోమావి ఇతని తర్వాత ఇతని తర్వాత ఈ సదారాజ్యము కోస్తా ఆంధ్రాలో విలీనమైంది. అంటే కోస్తాంధ్ర శాతవాహన రాజ్యంలో విలీనమైంది. ఈ ఇరవై నాలుగవ రాజు అయినటువంటి వాసిష్ఠపుత్ర పులోమావి రాజధానిని ప్రతిష్టానపురం నుంచి ప్రతిష్టానపురం నుంచి ధాన్య కటకానికి మార్చాడు. ధాన్య కటకానికి మార్చాడు. ఎవరు? ఈ ఇరవై నాలుగో రాజు అయినటువంటి వాసిష్ఠపుత్ర పులోమావి తన రాజధానిని ప్రతిష్టానపురం నుంచి ధాన్య కటకానికి మార్చాడు. మనకి శాతవాహనంలో మొత్తం ముప్పై మంది రాజులు ఉన్నారండి. అంటే ఇరవై నాలుగవ రాజు కోస్తాంధ్ర ప్రాంతాన్ని జయించాడు అని అంటే ఈ ఆంధ్ర ప్రాంతానికి శాతవాహనులు చాలా ఆలస్యంగా వచ్చారు అనేటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. చరిత్రకారుల యొక్క అభిప్రాయం ప్రకారం ఇరవై నాలుగవ రాజు తర్వాతే ఈ యొక్క కోస్తాంధ్ర ప్రాంతము శాతవాహన రాజ్యంలో భాగమైంది అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. ఇక తర్వాత తర్వాత భట్టిప్రోలు రాజ్యం. కోస్తాంధ్రలో ఇంకొక రాజ్యం ఉందండి, అది భట్టిప్రోలు కేంద్రంగా కొనసాగినటువంటి రాజ్యము, అది భట్టిప్రోలు రాజ్యము. భట్టిప్రోలు రాజ్యము భట్టిప్రోలు రాజ్యము. మనకి పదవ శతాబ్దానికి చెందినటువంటి జైన కవి నయసేనుడు, అతని పేరు పదవ శతాబ్దానికి చెందినటువంటి జైన కవి నయసేనుడు తాను రచించినటువంటి ధర్మామృత కావ్యము ధర్మామృత కావ్యము అనేటువంటి గ్రంథంలో యశోధర్ముడు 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 అనేటువంటి ఒక ఇక్ష్వాకు రాజు దక్షిణానికి వచ్చి, యశోధర్ముడు అనేటువంటి ఒక ఇక్ష్వాకు రాజు దక్షిణానికి వచ్చి ప్రతిపాలపురము అనేటువంటి ఒక నగరాన్ని నిర్మించాడండి. ప్రతిపాలపురము అనేటువంటి ఒక నగరాన్ని నిర్మించాడు. ఈ ప్రతిపాలపురమే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి భట్టిప్రోలు అని చరిత్రకారుల యొక్క అభిప్రాయము. ఈ భట్టిప్రోలు రాజ్యం గురించి మనకున్నటువంటి సమాచారం ఏంటంటే, పదవ శతాబ్దానికి చెందినటువంటి నయసేనుడు అనేటువంటి ఒక జైన కవి తన ధర్మామృత కావ్యము అనేటువంటి గ్రంథంలో యశోధర్ముడు అనేటువంటి ఒక ఇక్ష్వాకు రాజు దక్షిణానికి వచ్చి ప్రతిపాలపురము అనేటువంటి ఒక నగరాన్ని నిర్మించాడు. ఆ ప్రతిపాలపురమే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి భట్టిప్రోలు అని చరిత్రకారుల యొక్క అభిప్రాయము. ఈ భట్టిప్రోలులో ఉన్నటువంటి స్తూపము, భట్టిప్రోలు స్తూపము ఉంది. అది ఆంధ్ర ఆంధ్రాలోనే అత్యంత ఈ మూడవ శతాబ్దానికి చెందినటువంటి ఒక అత్యంత ప్రాచీనమైనటువంటి స్తూపము. థర్డ్ సెంచరీ బీసీకి చెందినటువంటి అత్యంత ప్రాచీనమైనటువంటి స్తూపం భట్టిప్రోలు. మనల్ని బిట్ల రూపంలో అడగడానికి అవకాశం ఉందండి. బా ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రాచీనమైనటువంటి స్తూపం ఏంటి అంటే భట్టిప్రోలు స్తూపము, క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దానికి చెందినటువంటిది. ఇక్కడ బుద్ధుని అస్థికలపై బుద్ధుని అస్థికలపై ఈ యొక్క స్తూపాన్ని నిర్మించారు అనేటువంటిది చరిత్రకారుల యొక్క అభిప్రాయము. భారతదేశంలో అనేక స్తూపాలు ఉన్నాయండి. అందులో బుద్ధుని యొక్క అస్థికలు అస్థికల మీద నిర్మించినటువంటి స్తూపాలు చాలా అరుదు. అందులో భట్టిప్రోలు ఒకటి. ఈ భట్టిప్రోలు మీద బుద్ధుని అస్థికలతో నిర్మించబడినటువంటి స్తూపంగా చెప్పబడింది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది భట్టిప్రోలు స్తూపానికి. ఇక్కడ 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 జరిపినటువంటి తవ్వకాల్లో స్తూపపు అవశేషాలతో పాటుగా బంగారు పుష్పాలు, ముత్యాలు, విద్దాంక నాణ్యాలు లభ్యమయ్యాయి. విద్దాంక నాణ్యాలు లభ్యమయ్యాయి. ఈ భట్టిప్రోలుకు సమీపంలో లభ్యమైనటువంటి ఒక శాసనం ఉందండి. ఆ శాసనంలో మనకున్నటువంటి ఆ భట్టిప్రోలు శాసనంలో మనకు లభ్యమవుతున్నటువంటి సమాచారం ఏంటంటే, సవేరుడు అనేటువంటి ఒక రాజు యొక్క కుమారుడు కుబీరకుడు. కుబీరకుడు ఈ కుబీరకుడు గోష్ఠి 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 నిగమ సభల ద్వారా నిగమ సభల ద్వారా పరిపాలన కొనసాగించాడు అనేటువంటి సమాచారం మనకు లభ్యమవుతుంది. ఈ గోష్ఠి మరియు నిగమ సభల్లో సాధారణంగా వ్యాపారస్తులు యొక్క సహకారాలతోటి ఈ రాజు పరిపాలన కొనసాగించేవాడండి. దీన్ని బట్టి ఇది ఒక ప్రజాస్వామ్యతమైనటువంటి రాజ్యం కింద మనము దీన్ని చెప్పవచ్చు.
క్రమంగా తరువాత కాలంలో ఈ యొక్క భట్టిప్రోలు రాజ్యం కూడా శాతవాహనుల యొక్క రాజ్యంలో భాగ్యం భాగమైంది. అయితే మనకి క్రీస్తుపూర్వం అంటే సెకండ్ సెంచరీ బీసీకి చెందినటువంటి ఒక శాసనము, అది హాతిగుంఫా శాసనము. ఈ హాతిగుంఫా శాసనంలో వేయించింది ఎవరు అని అంటే ఖారవేలుడు, కళింగను పాలిస్తున్నటువంటి ఖారవేలుడు వేయించినటువంటి ఈ హాతిగుంఫా శాసనంలో ఈ హాతిగుంఫా శాసనంలో ఇతను శాతవాహనుల నగరమైనటువంటి పితుండ నగరాన్ని, పితుండ అనేటువంటి నగరాన్ని గాడిదలతో దున్నించి ధ్వంసం చేసినట్లుగా మనకు సమాచారం ఉంది. అయితే చరిత్రకారులుగా చరిత్రకారులు భావిస్తున్నటువంటి ఈ బట్టిప్రోలే పితుండ నగరం అనేది చరిత్రకారుల యొక్క అభిప్రాయము. ఈ పితుండ నగరాన్నే భట్టిప్రోలు కింద చరిత్రకారులు చరిత్రకారులు చెప్తారండి. దాంతోపాటు గ్రీకు చరిత్రకారుడైనటువంటి టాలమీ టాలమీ అతను జియోగ్రఫీ అనేటువంటి ఒక గ్రంథం రాశాడండి. ఈ టి ఈ జియోగ్రఫీ అనేటువంటి గ్రంథంలో బట్ భట్టిప్రోలు ప్రాంతాన్ని పితిండ్రా పితిండ్రా అని ప్రస్తావించాడు. పితిండ్రా అని చెప్పి ప్రస్తావించడం జరిగింది. మనకి ఇంకో బిట్ రావడానికి అవకాశం ఉంది. భట్టిప్రోలు స్తూపం పైన పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని అంటే బాస్వెల్ అండి. బాస్వెల్ అనేటువంటి చరిత్రకారుడు భట్టిప్రోలు స్తూపం పైన పరిశోధనలు చేశాడు. అతని తర్వాత మనకు అలెగ్జాండర్ రే, అదేవిధంగా రాయప్రోలు సుబ్బారావు వంటి వారు కూడా ఈ యొక్క భట్టిప్రోలు స్తూపం మీద మనకి పరిశోధనలు చేసినట్టుగా, మనకి తవ్వకాలు చేసినట్టుగా మనకి ఆధారాలు లభ్యమయ్యాయి. ఇక దీని తర్వాత భట్టిప్రోలు రాజ్యం తర్వాత ఆంధ్రాలో ఉన్నటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి రాజ్యము వడ్డేమాను రాజ్యము. వడ్డేమాను, ఈ వడ్డేమాను అనేటువంటి ప్రాంతము గుంటూరుకి చాలా దగ్గరగా ఉండేటువంటి ప్రాంతం, అమరావతికి చాలా దగ్గరగా ఉండేటువంటి ప్రాంతం అండి ఈ వడ్డేమాను అనేటువంటి ప్రాంతము. ఈ వడ్డేమాను రాజ్యంలో ఈ వడ్డేమాను రాజ్యంలో సోమక అనేటువంటి ఒక రాజు పరిపాలిస్తున్నట్లుగా మనకు ఆధారాలు లభ్యమయ్యాయి. సోమక, ఈ వడ్డేమాను అనేటువంటి పేరు జైన తీర్థంకర్ ఇరవై నాలుగో తీర్థంకరుడైనటువంటి వర్ధమాన మహావీరుడు వర్ధమాన మహావీరుడి యొక్క పేరు మీద ఈ వడ్డేమాను అనే రాజ్యం అనేటువంటి పేరు వచ్చింది. వర్ధమాన మహావీరుడి పేరు మీదుగా వర్ధమానపురం అనేటువంటి పేరు వచ్చింది. ఆ వర్ధమానపురం పేరు మీదుగానే ఈ వడ్డేమాను అనేటువంటి పేరు వచ్చినట్లుగా మనకి తెలుస్తుందన్నమాట. అయితే ఈ వడ్డేమాను ప్రాంతము ఆ శాతవాహనుల కాలంలో ఒక గొప్ప జైన క్షేత్రంగా విరాజిల్లింది. ఇక్కడ అనేక జైన గుహాలయాలు మనకి బయటపడ్డాయి. ఇక్కడ అనేక జైన గుహాలయాలు మనకి బయటపడ్డాయి. ఇవి కోస్తా ఆంధ్రాకి సంబంధించి శాతవాహనుల కంటే ముందు మౌర్యుల తరువాత పరిపాలించినటువంటి కొన్ని చిన్న చిన్న రాజ్యాలు. ఇక రాయలసీమ ప్రాంతానికి వస్తే మా రాయలసీమ ప్రాంతంలో రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో వీరాపురం కేంద్రంగా కర్నూలు జిల్లాలో వీరాపురం కేంద్రంగా ఒక చిన్న రాజ్యం కొనసాగినట్లుగా మనకి సమాచారం ఉందండి. ఇక్కడ మహారథి హస్తి మహారథి హస్తి మహారథి శివస్కందవర్మ రాజుల యొక్క పేర్లు మనకి బయటపడ్డాయి. వీళ్ళు క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్దంలో, వీరు క్రీస్తు పూర్వం అంటే ఫస్ట్ సెంచరీ బీసీలో వీళ్ళు ఒక పద్నాలుగు శివాలయాలను ఈ ప్రాంతంలో నిర్మించారండి. ఒక పద్నాలుగు శివాలయాలను ఈ ప్రాంతంలో నిర్మించారు. ఆ శివాలయాలు బయటపడ్డాయి. భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయ మొట్టమొదటి హిందూ దేవాలయాల కింద ఈ వీరాపురంలో లభ్యమైనటువంటి దేవాలయాల్ని గుర్తిస్తారు. అంటే దేశంలోనే మొట్టమొదటి హిందూ దేవాలయాలు వీరాపురానికి చెందినవి. తర్వాత తర్వాత ఆ శ్రీశైలం ప్రాజెక్టు కట్ట కట్టే క్రమంలో ఈ శ్రీశైలం బ్యాక్ వాటర్స్లో ఈ వీరాపురం అనేటువంటి గ్రామం మునిగిపోయిందండి. అక్కడ ఉన్నటువంటి శివాలయాన్ని చాలా జాగ్రత్తగా ట్రాన్స్ప్లాంట్ చేసి వేరే ప్రాంతానికి తరలించడం జరిగింది. అంటే ఏంటంటే ఆర్కియాలజిస్టులు చాలా సమర్థవంతంగా ఈ పనిని వాళ్ళు నిర్వహించారు. అంటే ఏంటంటే ఆ శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటర్స్లో ఈ వీరాపురం అనేటువంటి గ్రామము మునిగిపోయింది. అయితే అక్కడ ఉన్నటువంటి వాటిని చాలా జాగ్రత్తగా తీసుకు తీసుకెళ్ళి వేరే కాడ పెట్టడము జరిగిందనమాట. ఇక దీంతో పాటుగా గుడిమల్లం కేంద్రంగా కూడా ఒక కొన్ని చిన్న రాజ్యాలు విరాజిల్లినట్లుగా మన దగ్గర సమాచారం ఉంది. ఇకపోతే శాతవాహనులు తెలంగాణ ప్రాంతాన్ని పాలిస్తున్నప్పుడు ఆంధ్ర ప్రాంతాన్ని సదావంశస్థులు పరిపాలించారు. సదావంశస్థులు పరిపాలించారు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే శాతవాహనులు చాలా చివరి కాలంలోనే ఆంధ్ర ప్రాంతానికి వచ్చారు. ఆంధ్ర ప్రాంత తెలంగాణ ప్రాంతంలో శాతవాహనులు ఉంటే కాంటెంపరీగా సదారాజ్యానికి చెందినటువంటి రాజులు సదా కోస్తా ఆంధ్ర సదారాజుల యొక్క పాలనలో ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. క్రీస్తు శకం ఒకటో శతాబ్దం నాటికి శాతవాహనులు క్రమంగా కోస్తా ఆంధ్రాకు, ఆ తర్వాత రాయలసీమ ప్రాంతానికి జయించి మూడు తెలుగు ప్రాంతాలను ఏకం చేసి పాలించినటువంటి ఘనత శాతవాహనులకు దక్కుతుంది. ఇది ఫ్రెండ్స్ మౌర్యుల తరువాత శాతవాహనుల కంటే ముందు ఆంధ్ర ప్రాంతంలో పాలించినటువంటి ఆ రాజ్యాలకు సంబంధించినటువంటి వివరాలు. అయితే మనము ఖచ్చితంగా వీటి గురించి చాలా జాగ్రత్తగా మనము స్టడీ చేయాలి, ఎందుకంటే ఇది అర్థమైతేనే మనకు నెక్స్ట్ శాతవాహనులు, ఎందుకంటే రేపు శాతవాహనులు అనేటువంటి టాపిక్ను మనం డిస్కస్ చేసినప్పుడు మనకు అనేక రకాలైనటువంటి రాజధానుల గురించి కానీ, లేకపోతే వాళ్ళు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు అనేటువంటి కొన్ని అభిప్రాయాలు రకరకాలైనటువంటి చరిత్రకారులు మనకి ఇవ్వడం జరిగింది. మనం ప్రతి బిట్టు కూడా చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా మనం చదవాలి. కాబట్టి నెక్స్ట్ క్లాస్లో మనము శాతవాహనులు అనేటువంటి టాపిక్ని స్టార్ట్ చేద్దాం. Thank you.